JPTV న్యూస్కి స్వాగతం. గోపాల్పేట మండలంలోని దేవరగట్టు దగ్గర గుర్తు తెలియని వాహనాలు ఢీకొట్టడం జరిగింది. ఇందులో ముగ్గురికి గాయాలు. గోపాల్పేట గవర్నమెంట్ హాస్పిటల్కి తరలింపు. గోపాల్పేట మండలం నూతన ప్రెస్ క్లబ్ కమిటీని బుధవారం కోదండ రామస్వామి దేవాలయంలో ఎన్నుకోవడం జరిగింది. గౌరవ అధ్యక్షులుగా డాక్టర్ అశోక్ కుమార్, అధ్యక్షులుగా జయచంద్రుడు, ప్రధాన కార్యదర్శిగా ఎండి యాసిన్. వనపర్తి జిల్లా కేంద్రంలోని ఎంవైఎస్ ఫంక్షన్ హాల్లో మహిళలు చట్టాలపై అవగాహన సదస్సుకు హాజరైన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల మహిళా కమిషన్ త్రిపుర వెంకటరత్నం పాల్గొన్న జిల్లా కలెక్టర్ శ్వేతా మహంతి, జిల్లా ఎస్పీ రోహిణి ప్రియదర్శిని.
వారిని స్టేజ్ మీద.
పర్సెంట్ రక్షించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. రోజు రోజుకు ఘోరాలు, నేరాలు ఎక్కువగా జరుగుతున్నాయి. లైంగిక దాడులు ఎక్కువగా జరుగుతున్నాయి.
చాలా ఇంపార్టెంట్ రోజు. లీగల్ అవేర్నెస్ అంటే చట్ట ప్రకారంగా మీకు అవగాహన కలసడానికి హైదరాబాద్ నుంచి ఇక్కడ వరకు వచ్చి మీకు ఏమేమి రైట్స్ ఉంది, ఎలాంటి రైట్స్ ఉంది, దాన్ని ఎలా యూజ్ చేయగలుగుతారు, దాని గురించి చెప్పడానికి మన జిల్లాకే వచ్చి మనకు అవగాహన కలసడానికి వచ్చినారు State Commission for Women chairperson and వాళ్ళు అడ్వకేట్స్ అందరు కూడా వచ్చారు.
మన వనపర్తి జిల్లాలో నేను వచ్చి పోస్టింగ్ జాయిన్ చేసిన తర్వాత చాలా పెటిషన్స్ వస్తాయి, చాలా మహిళలు వస్తారు, నాకు చాలా ఇబ్బంది పెడుతున్నారు, నా ఇంటి వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, తర్వాత నాకు రెండో పెళ్ళి అయింది, నా ఫస్ట్ పెళ్లి చేసిన వాళ్ళు నాకు ఆస్తి ఇవ్వట్లేదు, నాకు హక్కు లేదు అని చెప్తున్నారు. ఆ తర్వాత ఇంకా
ప్రకారంగా ఈ అవగాహన సదస్సు ఏమి పెట్టడం జరిగింది. దానికి అవసరం ఎంతో ఉంది మా అందరికీ తెలుసు. నేను ఇక్కడ కలెక్టర్గా వచ్చి దాదాపు 1 సంవత్సరం 4 నెలలు అవుతుంది. ప్రతిరోజు ఒకరు ఇద్దరు మహిళలు వస్తారు. సమస్యలు ఒకటే ప్రకారంగా ఉంటుంది. ఒకటి ఏమైనా హింస జరగచ్చు, లేకపోతే పెళ్లి అయిన తర్వాత వదిలేసుకొని ఆడపిల్లలు కొట్టారు, దానికోసం మగవాడు వదిలేసుకొని వెళ్ళిపోతారు. అవి కాకుండా చిన్న చిన్న పిల్లలు కూడా వస్తారు, కాలేజ్ పిల్లలు కూడా వస్తారు కి మాకు ఇక్కడ మాకు సురక్షితంగా లేదు, లేకపోతే ఇలా ఎవరైనా అబ్బాయిలు ఏమైనా తప్పుగా వ్యవహారం చేశారు. ఇవి అన్ని చిన్న చిన్న సమస్యలు అయితే, కొన్ని చిన్నలు కొన్ని చాలా పెద్ద పెద్ద సమస్యలు అయితే మా ముందుకి తీసుకోవడం రావడం వస్తుంది. ఇప్పుడు ఆ పరిస్థితిలో నా దగ్గరకి లేకపోతే ఎస్పీ గారి దగ్గరకి ఎవరైనా వస్తున్నారు, వాడు ఫస్ట్ గా గ్రామంలో ఎవరికి అడుగుతారు? ఎవరికి అడుగుతారు అంటే వాస్తవంగా చెప్పాలి అంటే ఎవరైనా చదివిన వాడు ఉంటే, లేకపోతే అంగన్వాడీ టీచర్, ఏఎన్ఎం, ఆశా, గ్రామ సర్పంచ్, ఈ అందరికీ ఒక గ్రామంలో అడగడం జరుగుతుంది.
చోటైనా చేసుకొని ఇవ్వాలి కదా, చేసుకొని ఇవ్వడం లేదు ఎందుకు? నేను ప్రతి చోట జిల్లా కలెక్టర్స్ కి రిక్వెస్ట్ చేస్తున్నాను, you please ensure that the elected women representatives sit in their chairs, please. Yes. <laughs> Yes, but they have to talk in front of their family members and husbands. They will not talk. They should go out there. విధులను వాళ్ళని నిర్వహించుకోనివ్వాలి. అప్పుడే మనం దేనికోసమైతే ఈ రిజర్వేషన్ అనేది తెచ్చుకున్నామో 50% రాజకీయ సాధికారత మహిళలకి అప్పుడే దక్కుతుంది. దాని అంతటికీ కూడా మీరందరూ కూడా కొనుక్కోవాలి. ఈ 2 రోజులు ఈ మహిళలు చట్టాల గురించి ఉండేటువంటి సదస్సులో మీకు అన్ని చట్టాల గురించి కూడా తెలుగులోనే చెప్పడం జరుగుతుంది. దానికి సంబంధించిన కొన్ని వీడియో ఫిల్మ్స్ కూడా తీయడం జరిగింది మహిళా కమిషన్ తరఫునే, అవి కూడా చూపించడం జరుగుతుంది. కాబట్టి ఇది ఏదో ఒక మీటింగ్ కదా, కాసేపు కూర్చుని వెళ్ళిపోయాం అనుకుండా కొంచెం ఓపికగా ఈ రోజు రేపు మీరు వచ్చి కూర్చుని వింటే మీరు ఇంకొక 10 మందికి సహాయం చేయగలుగుతారు. మహిళలు మన మహిళల్ని మనమే ఆదుకోవాలనే విషయం మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటూ ఈ చక్కని కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి జిల్లా కలెక్టర్ గారికి, మిగతా సిబ్బందికి అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు.
తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి కళ్యాణానికి హాజరై స్వామివారి పల్లకి సేవలో పాల్గొని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి మొక్కులు తీర్చుకున్న తెలంగాణ రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి మరియు వారి సతీమణి శ్రీమతి వాసంతి సింగిరెడ్డి దంపతులకు ఆశీస్సులు అందజేసిన వేద పండితులు. ఈ కార్యక్రమంలో ఆలేరు ఎమ్మెల్యే శ్రీమతి గొంగడి సునీతా మహేందర్ రెడ్డి, ఆలయ ఈవో గీత, స్థానిక తెరాస నాయకులు పాల్గొన్నారు. వనపర్తి జిల్లాలో పోలీసులకు కంటి మీద కునుకు లేకుండా చేసిన ముగ్గురు సభ్యులున్న దొంగల ముఠాను వల పన్ని పట్టుకున్న వనపర్తి పోలీసులు. వారి నుండి 26 తులాల బంగారం, 40 తులాల వెండి, 2 లక్షల రూపాయల నగదు, ఒక బైక్ స్వాధీనం చేసుకున్న పోలీసులు.
చెప్తాము, మోడస్ ఆపరాండి అని చెప్తాము. దాంట్లో ఇతను ఆల్మోస్ట్ అన్ని కేసెస్ కూడా డే అఫెన్స్ మాత్రమే చేస్తారు. ఆ మార్నింగ్ టైంలో కూడా 12 to 5 లోపల చేస్తారు. అది ఎలా చేస్తారంటే ఇతను పోయి అక్కడ చెప్పి అక్కడ పక్క ఉన్న వాళ్ళకి మాట్లాడతారు. మాట్లాడి వాళ్ళే మాట్లాడుకొని కూర్చుంటారు. వాళ్ళు ఎప్పుడు లోపల వెళ్ళిపోతారో, ఎప్పుడు ఛాన్స్ దొరుకుతుందో అప్పుడు అతను అఫెన్స్ చేస్తారు. సో ఇది ఇతని టెక్నిక్ అండి, ఎంఓ అని చెప్తారు. Tolas gold, 40 tolas silver ornaments అండి, నెట్ క్యాష్ వచ్చి 2 lakhs. ఆ తర్వాత ఒక vehicle, 2 wheeler Pulsar bike.
Lenin SI Lenin.
కంప్లీట్గా ఉన్నారు. ఇతనికి చాలా ఇన్ఫర్మేషన్.
Last year కూడా అతను అరెస్ట్ చేసినప్పుడు ఇతనే ఉన్నాడు.
ప్రస్తుతం జరుగుతున్న పార్లమెంట్లో ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత కల్పించాలని అఖిలపక్ష మహాధర్నా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో ABCD వర్గీకరణ చేయాలని మందకృష్ణ మాదిగ కోరారు. దీనికి వనపర్తిలో బీజేపీ వాళ్ళు మద్దతిచ్చారు.
కులాలలో ఉన్నటువంటి కులాల ఏబిసిడి వర్గీకరణ కావాలని మనం కొట్లాడుతుంటే ఏ ప్రభుత్వం స్పందించడం లేదు.
ఐక్యత, మందకృష్ణ గారి నాయకత్వం, మందకృష్ణ గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
పోరాడతాం, పార్లమెంటులో బిల్లు ప్రవేశపెట్టేదాకా పోరాడు.
పోరాడతాం, పోరాడతాం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పిఎస్ జాతీయ అధ్యక్షుడు మందకృష్ణ గారు ఏదైతే పిలిపించిండో పార్లమెంట్ సమావేశాల్లో ఎంఆర్పిఎస్ చేపట్టినటువంటి ABCD వర్గీకరణ తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్పై ఒత్తిడి తీసుకొచ్చి అఖిలపక్ష ఆధ్వర్యంలో ఢిల్లీకి తీసుకెళ్లి కేంద్ర ప్రభుత్వంలో ABCD వర్గీకరణ కావాలన్న ఉద్దేశంతో ఈ మహాధారణ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
వనపర్తి జిల్లా పెద్దమందడి ప్రభుత్వ జూనియర్ కళాశాల నందు వార్షికోత్సవ మహోత్సవం బుధవారం ఘనంగా నిర్వహించారు. ఇంటర్ మొదటి సంవత్సరం విద్యార్థులు, ద్వితీయ సంవత్సర విద్యార్థులకు సెండ్ ఆఫ్ కార్యక్రమం నిర్వహించారు. పెద్దమందడి మండలం మోజల్లా బుర్రవాగు స్టేజీ దగ్గర నివాసం ఉంటున్న గంగిరెద్దుల వాళ్లకు BCA certificate కావాలని కోరగా డిప్యూటీ తహసీల్దార్ నాగరాజు గారు గంగిరెద్దుల వారి ప్రదర్శన పరిశీలించడం జరిగింది. గోపాల్పేట మండలం రేమద్దుల గ్రామంలో విషాదం చోటు చేసుకుంది. 4 సంవత్సరాల బాలుడు మృతి. అదే గ్రామానికి చెందిన రాజు రాత్రి నిద్రిస్తున్న సమయంలో పాము కాటు వేయడం వలన గ్రామస్తులు ఈ రోజు ఉదయం హాస్పిటల్కి తరలిస్తుండగా మృతి చెందాడు. భార్య శివమ్మ ప్రాణాపాయ స్థితిలో ఉంది.
సార్, నా పేరు కొల్లి పెదలింగయ్య. వీళ్ళు మా పాలెళ్ళు లెక్క సార్. అయితే రాత్రి మంచిగానే ఉన్నారు అందరూ. మా కనికాయ కూడా వచ్చింది. ఆ పిల్లాడు కూడా మంచిగా ఆడుకున్నాడు. ఆ రాజు కూడా మా దగ్గర ఉన్నాడు. ఉంటే ఏం జరిగిందంటే తిన్నారు, పండుకున్నారు. ఇంకేం జరిగిందంటే ఇంకా పురుగే మాకు అనుమానం.
ఈ రోజు సచివాలయంలో టీఎస్ ఎస్పీడీసీఎల్ అధికారులతో వనపర్తి జిల్లా స్థాయి విద్యుత్ సమీక్ష నిర్వహించిన రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి. ఈ సమీక్ష సమావేశంలో విద్యుత్ స్తంభాలు ఎక్కడెక్కడ అవసరం ఉన్నాయో సమీక్షించి వాటిని త్వరలోనే పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. గోపాల్పేట మండలం బుద్దానం గ్రామంలో రైతులకు సేంద్రియ ఎరువులను ఏ విధంగా వాడాలో వనపర్తి జిల్లా ఏడీఏ నూతన్ కుమార్ గారు వివరించి వారికి సేంద్రియ ఎరువుల విధానానికి ఉపయోగపడే వస్తువులను అందజేశారు. జిల్లా స్థాయిలో సాంఘిక శాస్త్ర విషయంలో నిర్వహించిన పరీక్షలో మొదటి ర్యాంక్ సాధించిన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పెద్దమందిరకు చెందిన రాజేశ్వరికి క్యాష్ ప్రైజ్ DEO చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు వరప్రసాదరావు గారు, సాంఘిక శాస్త్ర ఫారం బాధ్యులు పాల్గొన్నారు. గోపాల్పేట్ మండలం పాల్కెంపాడు, నర్సింగాయపల్లి గ్రామాలలో శ్రామిక వికాస్ కేంద్ర ఆధ్వర్యంలో కిషోర బాలికల ఆరోగ్యం చట్టాలను సంబంధించిన విషయములను వివరించారు. MCO Sasikala, CC Shailaja, ANM anganwadi టీచర్లు పాల్గొన్నారు. వనపర్తి జిల్లా కుమ్మరశాలి వాహన సంఘం నూతన క్యాలెండర్ ఆవిష్కరణ జిల్లా కలెక్టర్ శ్వేతామోహన్ చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది.
ఓం నమః శివాయ. ఇటు శివదీక్ష స్వాములము గోపాలపేట గ్రామంలో మొత్తం 20 మంది శివస్వాములం ఉన్నాము. 40 రోజుల మండల దీక్ష తీసుకొని మా దీక్ష కార్యక్రమాన్ని తిరుముడితో పూర్తి కావస్తుంది. తిరుముడి కట్టుకొని పాదయాత్ర ద్వారా శ్రీశైలానికి బయలుదేరుతున్నాము ఈరోజు.
అవతలి పక్క పార్వతీదేవి, ఇతలి పక్క గంగమ్మ తల్లి.
ఇంతటితో JPTV వార్తలు సమాప్తం. నిరంతర సమాచారం కోసం చూస్తూనే ఉండండి JPTV, జనం పక్షం.